తోటకూర వృక్షం చందమామ కథ. పూర్వం శంభుదాసు, దండపాణి అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. శంభుదాసు తన వాటాకు వచ్చిన నాలుగు ఎకరాల భూమి వ్యవసాయం చేసుకు జీవించేవాడు. దండపాణి తన నాలుగు ఎకరాలు అమ్మేసి ఆ సొమ్ముతో వర్తకం పెట్టి చూస్తూ ఉండగానే లక్షాధికారి అయ్యాడు. వర్తకంలోలాగా వ్యవసాయంలో గభీమని దశ ఎత్తుకోవటానికి అవకాశం ఉండదు కదా. అందుచేత శంభుదాసు ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయాడు. ఒక ఏడు శంభుదాసు తన నాలుగు ఎకరాల పొలంలోనూ ఒక కుంచెడు మేర దున్ని కలుపు తీసి ఉట్టెడు తోటకూర విత్తులు తెచ్చి చల్లాడు. చక్కటి వర్షం కురిసింది. విత్తులన్నీ మొలకెత్తినాయి. కొద్ది రోజుల్లోనే పెరడంతా పెళ్లి కూతురు ముఖంలాగా కలకలలాడుతూ కనబడింది. రోజు మోపెడు మొక్కలు పట్టుకుపోయి అమ్ముకు తెచ్చి ఆ సొమ్ముతో అతడు పొట్టపోసుకునేవాడు. ఊళ్ళో నీ తమ్ముడు మహతైశ్వర్యంతో తులుతూగుతూ ఉంటే నీవిలాగా కష్టపడతావేమిటి అని ఎవరైనా అంటే, ఎవరి అదృష్టం వాళ్ళది, వాడు అదృష్టం బాగుండి ఏదో ఇంత సంపాదించుకున్నాడు అని నేను సంతోషించవలసిందే కాని వాటాకు వెళ్ళకూడదు అని సమాధానం చెప్పి తనకు ఉన్నదానితో తృప్తి పడేవాడే కాని తమ్ముణ్ణి చూసి ఎంత మాత్రమూ అసూయపడేవాడు కాదు. పొలంలో పెరిగిన తోటకూర మొక్కలన్నిట్లోకి ఒక మొక్క చాలా జబురుగా పెరిగి చూడటానికి ఎంతో ముచ్చటగా కనబడింది. దాన్ని పీకటానికి మనసొప్పక వదిలేసరికి అది ఒక పోక మొక్కంత ఎత్తున ఎదిగింది. ఆ దారిని వచ్చిపోయే రైతులంతా దాన్ని చూసి ఆశ్చర్యపోయి, తోటకూర మళ్ళు మేము చిన్నప్పటి నుంచి వేస్తున్నాం కానీ ఎప్పుడు ఏ మొక్క ఇంత ఎత్తున ఏపుగా వృక్షంలాగా ఎదగటం ఎరగమన్నారు. ఆ మొక్కనందరూ తలొక విధంగానూ మెచ్చుకుంటూ ఉండేసరికి అతడు దాన్ని అన్ని మొక్కలకు మల్లేను కానీకో అర్ధనాకో అమ్మివేయకూడదని నిశ్చయించుకున్నాడు. ఇంతకీ అది లావుగా పెరిగి ముదిరిపోయింది కనుక పులుసులో వేసుకున్నా కూర వండుకున్నా అంత రుచిగా ఉండదు కూడాను. కనుక దాన్ని ప్రదర్శనానికే ఉంచేయాలి అని నిర్ధారణ చేసుకున్నాడు. మరికొన్నాళ్లకు ఆ దేశం వేలే రాజుగారు తన పరివారంతో ఆ దారిని వచ్చి ఆ తోటకూర వృక్షాన్ని చూసి, తోటకూర మొక్కేమిటి ఇంత భారీగా పెరగటమేమిటి అని ఆశ్చర్యపడి దానిమీద మోజుపడ్డాడు. అప్పుడు శంభుదాసు, ప్రభు, ఈ మొక్క నా పెరట్లో ఉంటే ఏంగాను, ఉద్యానవనంలో నాటించవలసిన ఒకటవ జాతి మొక్క అన్నాడు. రాజుగారికి బ్రహ్మానందమైంది. శంభుదాసు ఆ చెట్టును చుట్టూ ఒక అడుగు కైవారం గల బెల్లుతో సహా పెళ్ళగించి రాజుగారి ప్రక్కనే రథంపైన ఉంచి వారి ఆజ్ఞానుసారం తాను కూడా ఆయనతో ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ దాన్ని స్వయంగా పాతి చక్కా వచ్చాడు. వచ్చేటప్పుడు రాజుగారు అతనికి పెద్ద వరహాల మూట ఒకటి బహుమతి ఇచ్చి సత్కరించి పంపించారు. తలవంతలుంపుగా వచ్చిన ఆ సొమ్ముతో దరిద్రమంతా తీరిపోవటమే కాకుండా శంభుదాసు ఒక్కసారిగా ఐశ్వర్యవంతుడయ్యాడు. ఒక్క తోటకూర చెట్టుతో అతడు ఈ విధంగా అఖండమైన ఐశ్వర్యం సంపాదించాడనేసరికి గ్రామస్తులందరికీ అతనిపైన అసూయ పుట్టుకొచ్చింది. తక్కిన వాళ్ళ మాటకేం, అతని తమ్ముడికే బాధ కలిగింది. అన్నకు పట్టిన ఉచ్చదశకు సంతోషించడానికి బదులు అతడు విచారించసాగాడు.
అతడికి మంచి రోజులు వచ్చాయి, నాకు మళ్ళీ నా అన్న కూడా సుఖపడతాడు అని అనుకోవడం మానేసి తన సొమ్మేదో అతగాడు తినేస్తున్నట్లుగా పరిపరి విధాల పరితపించాడు దండపాణి. ఏమైనా నేను కూడా రాజు వద్దకు పోయి అన్నకంటే ఎక్కువగా సొమ్ము సంపాదించుకు వస్తే కానీ నిద్రపోకూడదు అని అనుకున్నాడు. అయితే మరి రాజుగారికి ఎటువంటి కానుక పట్టుకు వెళ్తే బాగా ఉంటుంది అని తీవ్రంగా యోచించాడు. ఒక్క తోటకూర మొక్కకి అంత ఐశ్వర్యం ఇచ్చాడే, విలువైన కానుక ఏదైనా పట్టుకెళ్లి సమర్పిస్తే అదమం అన్నకిచ్చిన దానికి నూరు రెట్లైనా ఇవ్వడా అనుకుని దండపాణి తన ఆస్తి అంతటితో బంగారం కొని పెద్ద డాలు ఒకటి తయారు చేయించాడు. నవరత్నాలు ఆ డాలుకు పొదిగింపించాడు. తయారైన ఆ డాలును జోడుగుర్రాల సారట్లో ఎక్కించుకుని కోటకు పోయి రాజుగారికి దానిని కానుకగా సమర్పించాడు. ఆ డాలును చూసేసరికి రాజు బ్రహ్మానందభరితుడై మంత్రితో, సచివోత్తమా, ఇంత విలువైన కానుకను తెచ్చిన ఇతగాడికి మనం బదులుగా ఏదైనా ఒక గొప్ప బహుమానం చెయ్యాలయ్యా. ఏమి బహుమానం ఇస్తే బాగుంటుందో బాగా ఆలోచించు అన్నాడు. అందుకు మంత్రి, ప్రభు, ఆలోచనకేముంది, ఏనుగులు, లొట్టపిట్టలు, గుర్రాలు ఇలాంటివేమైనా ఇవ్వచ్చు, వాటిపైన వరహాల మూటలు వేసి మరీ ఇవ్వవచ్చు అన్నాడు. రాజుగారికి ఆలోచన తృప్తికరంగా తోచలేదు. ఇంత విలువైన డాలును బహుమతిగా ఇవ్వగలిగిన ఇతడు ఎంతో ఐశ్వర్యవంతుడై ఉండాలి. ఇతడుకు నేను మళ్లీ వరహాల మూటలు ఇవ్వడంలో గొప్పేముంది? జిలేబీలతో మొహమ్మత్తు ఉన్నవాడికి మరో నాలుగు జిలేబీలు వడ్డించడంలాగానే ఉంటుంది ఇది. కనుక అపూర్వమైన వస్తువు ఏదైనా ఇవ్వాలి అన్నాడు రాజు. ఏమీ నిర్ధారణ కాక ఆనాటికి సభ చాలించి రాత్రి మళ్లీ ఆలోచనలో పడ్డాడు. మరునాడు రాజుగారు ఉద్యానవనంలో పచారు చేస్తూ ఉండేసరికి అక్కడ వెన్నెట్లో శంభుదాసుపాతి వెళ్లిన తోటకూర వృక్షం నదురుగా కంటబడింది. దాన్ని చూడ్డంతోనే రాజుకి ఇంతకన్నా అపూర్వమైన వస్తువు ఉండబోదని తోచింది. నవరత్న ఖచ్చితమైన బంగారు డాలు బహుమానం తెచ్చిన దండపానికి ఇది ఒక్కటే తగిన బహుమతిగా తలచాడు. ఆ చెట్టును బెల్లుతో సహా జాగ్రత్తగా తవ్వించి ఆయన బసకు పంపించాడు. ఏనుగులపైన లొట్టపిట్టలపైన వరహాల సంచులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్న దండపానికి ఆ తోటకూర స్తంభం ప్రత్యక్షమయ్యేసరికి గుండె నీరైపోయింది. ఆ తోటకూర వృక్షం ఎదుటికి పోయి నుంచుని, నా ఐశ్వర్యమంతా హరించిన ఓ స్తంభమా, నిన్ను నేనేం చేసుకోను? చేవగల మరో మొక్కైతే ఎండబెట్టి పొయ్యిలోనైనా పెట్టుకోవచ్చు, అందుకైనా ఉపయోగించవు కదా నీవు అంటూ కంటికి మింటికి ఏకధారగా ఏడవసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.